నిష్ఠ గురువు శిష్యులతో కలిసి ప్రార్థన ప్రారంభించారు. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. చెప్పగానే మందాకిని పైకి లేచి, గురువుగారు ఈ భావాన్ని మరలా ఒకసారి మాకు తెలియజేస్తారని అడిగింది. తప్పకుండా అమ్మా. ఈ గొప్ప శాంతి మంత్రం. ఈ యొక్క మంత్రం కఠోపనిషత్తు, శ్వేతాశ్వతర ఉపనిషత్తు, మహానారాయణ ఉపనిషత్తులకు ఇది శాంతి మంత్రంగా వ్యవహరిస్తుంది. ఇది వేదమంత్రం. గురువులను శిష్యులను సరైనటువంటి జ్ఞానాన్ని సక్రమ రీతిలో బాగా అర్థమయ్యే రీతిలో శిష్యులకు చెప్పాలి. శిష్యులు కూడా ఆసక్తితో, ఆదరణతో, ఆర్ద్రతతో, అపేక్షతో, ఆనందంతో వినాలి. చెప్పగలిగే వాడే నిజమైనటువంటి గురువు. ఇలాంటి గురు శిష్యులను అయిన శ్రీ పరమాత్ముడు భగవంతుడు రక్షించుగాక. మధ్య ఉన్నటువంటి బాంధవ్యం మహాశక్తివంతంగా మారునుగాక. శిష్యులను బిడ్డలుగా భావించి, గురువు శిష్యులు తండ్రిగా భావించి, తల్లిగా భావించి సాధనకు ఉపక్రమించాలి. కూడా ఊర్జిత శక్తితో పరిశ్రమిద్దాం గాక. మన స్వాధ్యాయం ఏకాగ్రము ఫలవంతముగా అగునుగాక. ఎన్నడూ మనమిద్దరం పరస్పరం ద్వేషించుకోవడం కానీ దూషించుకోవడం కానీ జరగకుండుగాక. ఇరువురి మధ్య ప్రేమ అనురాగాలు అతిశయించునుగాక అనేది ఈ మంత్రం యొక్క భావం. గురువు లేనిది ఏ విద్య రాదు, ఇది మనకందరికీ తెలుసు. పరిపూర్ణమైనటువంటి గురి నమ్మకం గురువు మీద శిష్యులకు ఉండాలి. కూడా వారికి అరటిపండు ఒలిచిపెట్టినట్లు చాలా శ్రద్ధతో బాగా వివరించాలి, అర్థమయ్యే రీతిలో వివరించాలి. అప్పుడే విద్య వికసించి విజ్ఞానంగా మారుతుంది. విద్య బోధించే గురువుకు గురు విచ వివక్షత ఉండకూడదు, విచక్షణ జ్ఞానం ఉండాలి. శిష్యులను అభిమానంతో చూడడం, కొందరు శిష్యులను వ్యతిరేక దిశలో చూడడం అది గురువు యొక్క లక్షణం కాదు. గురువునకు సర్వధర్మాలు తెలిసి ఉండాలి. నేర్చుకున్నది కొంత అయితే కొండంత అని చెప్పుకునే గురువు దగ్గరకు ఏ శిష్యులు కూడా వెళ్ళకూడదు. తనను తాను పొగుడుకునే గురువు దగ్గరికి కూడా వెళ్ళకూడదు. గురువులు శిష్యులను సొంత పనులకు వాడుకోకూడదు. వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాలి కానీ పోని అభూత కల్పనలు చేసి చెప్పకూడదు. తెలిసింది, తను చేయగలిగినది అది మాత్రమే చెప్పాలి. చేయలేనిది, తెలియనిది వారికి చెప్పి అభూత కల్పనలు కల్పించకూడదు. మాటలు మంత్రం లాంటివి. మనుషులను అడ్డదారిలో నడపకూడదు. ధర్మ మార్గమే బోధించాలి అని అనగానే శివ సంహితుడు పైకి లేచి, గురువుగారు, మీరు చివరిలో మూడు మార్లు ఓం శాంతి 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 అని అన్నారు. శాంతి మంత్రాలు అన్నీ కూడా మూడు మార్లు ఎందుకు అలా చెప్తారు, కొంచెం వివరిస్తారా అని అడిగాడు. సందేహాలు అడిగి తెలుసుకోవడం తప్పులేదు నాయన, తప్పకుండా చెప్తాను. మనకు త్రికాలాలు ఉన్నాయి, అంటే మూడు కాలాలు. అదేవిధంగా మానవులకు మూడు గుణాలు ఉన్నాయి, సత్వగుణ, తమో గుణాలు. కాలాలు అనుకూలంగా ఉండాలి అని, మూడు గుణాలు తెలుసుకొని మంచిని ఆచరించాలి అని, నిత్య పూజలు పూజించం చేయడం వస్తే త్రిమూర్తులని పూజించాలని, త్రిమూర్తుల యొక్క శక్తి మాతృకలు అంటే త్రిమూర్తుల యొక్క సతీమణులు, వీరిని సేవించే వారే ఉన్నతమైన జ్ఞానులు. అసలు ముఖ్యమైన రహస్యం ఏమంటే జీవితం మూడు రకమైన దుఃఖాలతో ప్రారంభమవుతుంది. మొదటిది ఆధ్యాత్మిక దుఃఖం. దుఃఖాలు మనం చేసుకునే వాటి వల్లనే మనకి ఏర్పడతాయి. అవి శారీరక దుఃఖాలు కావచ్చు, మానసిక దుఃఖాలు కూడా కావచ్చు. ఆధ్యాత్మికం అంటే మనకు మనమే సృష్టించుకొని తెచ్చుకునే కష్టాలు. బాగా వివరించాలి అంటే సంచిత కర్మలు, ప్రారాబ్ధ కర్మలు ధర్మబద్ధమైతే ఆనందం ఇస్తాయి, అధర్మబద్ధమైతే ఆవేదన కలిగిస్తాయి. కర్మఫలాలను ఆచరించగలిగేటప్పుడు చేసేటటువంటి కర్మఫలాలను అనుభవించడమే ఆధ్యాత్మిక దుఃఖం. రెండవది ఆది భౌతిక దుఃఖం. దుఃఖాలు ఇతరుల వలన, ఇతరులతో మనకున్న బాంధవ్యాల వలన, లేదా ఇతర ప్రాణుల వలన, అంటే మనతో సహజీవనం చేసే కొన్ని జీవరాశులు ఉంటాయి. చెడిపోయిన ఆహార పదార్థాల నుంచి సూక్ష్మజీవులు వ్యాపించి రోగాలను కల్పిస్తాయి. పాములు, తేళ్లు ఇలాంటివి జంతువుల పట్ల జాగ్రత్తగా లేకుంటే మనకు అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా అతి ముఖ్యంగా మన బాంధవ్యాలలో దుర్మార్గులు ఎవరో సన్మార్గులు ఎవరో తెలుసుకోకపోవడం, చెడు చేస్తున్నా సహించి ఊరుకోవడం, లోపల మనసుని హింసించుకోవడం, తెలిసి తెలియకుండా క్రూర జంతువుల పాలిట పడిపోవడం, పెంపుడు జంతువుల వలన కూడా కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇవి ఆది భౌతిక దుఃఖాలు. ఆది దైవిక దుఃఖాలు. ఈశ్వరునిచే సృష్టించబడిన ఈ సృష్టి అంతా కూడా గమనించాలి అంటే కొన్ని జన్మలు కావాల్సి వస్తుంది. సూక్ష్మంగా మనం తెలుసుకోవాల్సింది ఏమంటే పంచభూతాలు. ఈ పంచభూతాలే మానవుల జీవితాన్ని శాసిస్తూ ఉంటాయి. పంచభూతాల వలన ఈ భూమి మీద జీవరాశులు ఏర్పడతాయి. మానవులు ధర్మం తప్పి ప్రవర్తిస్తుండే కొద్దీ ఈ పంచభూతాలు ప్రకోపించబడతాయి, అవి విలయతాండం చేస్తాయి. భూతాలు ప్రకృతి యొక్క శక్తులు వలన అనేక కష్ట నష్టాలకు గురి అవుతూ ఉంటారు మానవులు. ఉదాహరణకు భూకంపాలు, వరదలు, పిడుగులు, తుఫానులు, అగ్నిజ్వాలలు, అతివృష్టి, అనావృష్టి, మానవులు చేసే అధర్మ కార్యక్రమాల వలన ఇవి పెరుగుతూ ఉంటాయి. ఇవి అధర్మపరులకే కాదు, వీటి వలన ధర్మపరులు కూడా బాధపడ బాధపడవలసి వస్తుంది. ఈ మూడింటిని శాంతింపజేయడానికే ఈ త్రివిధ దుఃఖాలను నుండి మానవులను అంటే మానవ జాతిని సంరక్షించడానికి యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇంకా మనం మూడు సార్లు శాంతి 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 అంటే ఈ యొక్క త్రివిధ దుఃఖాలు బాధించవు అని మన యొక్క వేదశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మంత్రాలు చాలా ప్రభావితమైనవి. మంత్రాల్లో ఏముంది అనుకుంటే అజ్ఞానం, వితర్క భావన అంటారు. సనాతన ధర్మంలో మంత్రాలకున్న శక్తులు గ్రహించి మనం ఆచరించగలిగితే అది ప్రతిపక్ష భావనగా అవుతుంది. అంటే వ్యతిరేక ఆలోచనల నుండి అనుకూలమైన ఆలోచనలోకి మన ఆలోచనలు వెళ్ళడం వలన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అర్థమైందా నాయనలారా అని సత్యనిష్ఠులు ఆ రోజుకి ఆ చర్చను చాలించారు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి.